శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా యజ్ఞపురుషుడు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, యజ్ఞమనగా లోకహితార్థముగా అంతర్యామికి అర్పణముగా ఆచరించు కర్మ. యజ్ఞం అంటే ఏంటండి, డెఫినేషన్ చెప్తున్నారండి. లోకహితార్థముగా అంటే 10 మందికి పనికి వచ్చేటువంటి మంచి పని, అంతర్యామికి అర్పణముగా భగవదర్పణంగా చెయ్యాలి. నేను చేస్తున్నాను, దీని ఫలితము నేను పొందుతాను, అది కాదండి. యజ్ఞం అంటే లోకహితార్థం, 10 మందికి పనికొచ్చేటువంటి మంచి పని భగవదర్పణంగా, దీని ఫలితము సర్వం శ్రీకృష్ణ ఏతత్ఫలం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అని అంటాం కదండి మనం. అట్లా భగవదర్పణంగా చెయ్యాలి, 10 మందికి మంచి వచ్చే మంచి పని, దాన్ని యజ్ఞం అంటారు. 10 మంది సమిష్టిగా సామూహిక మగు మంచి పనిని చేపట్టిన అది ఇంకనూ ఫలవంతమగును. ఒక్కొక్క డిస్పెన్సరీలో 10 మంది 25 మంది కూడా ఆదివారం పూట చక్కగా సర్వీస్ చేస్తామండి. సర్వీస్కి వెళ్తారు చక్కగా, కేస్ షీట్స్ రాసేవాళ్ళు, మందులు కట్టేవాళ్ళు, డాక్టర్గా మందులు ఇచ్చేవాళ్ళు, వీళ్ళందరి రూపంలో పనిచేస్తోంది మాస్టారే. అయినా చక్కగా 10 మంది పాల్గొంటున్నారు కదండి. 10 మంది సమిష్టిగా సామూహిక మగు మంచి పని ఆ డిస్పెన్సరీ వర్క్. అట్లాంటిది ఏదైనా వర్క్, నారాయణ సేవ కానీ, డిస్పెన్సరీ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ, అది ఇంకా ఫలవంతమవుతుందటండి. దీనికి ప్రతీకగా హోమమును అనుష్ఠించుటను వేదర్షులు ప్రవేశపెట్టిరి. హోమం అంటే ఇదిగో ఈ యజ్ఞమునకు ప్రతీక, 10 మందికి పనికి వచ్చేటువంటి భగవదర్పణగా చేసేటువంటి పని ఏదైతే ఉందో దానికి ప్రతీక అయ్యా ఈ హోమం అంటే, దీనినే యజ్ఞం అంటున్నారు అని అంటున్నారండి. మాస్టర్ గారు 1962లో ఒకసారి తమ నివాసముననే ఒక యజ్ఞమును తలపెట్టిరి. పూజా మందిరమునకు వంట ఇంటికి నడుమ ఆవరణమునందు శ్రీ లక్ష్మీనారాయణ యజ్ఞమును ఉదయము ప్రాతః సంధ్యా సమయము నుండి సాయం సంధ్యా పూర్వము వరకు నిర్వర్తించిరి. శ్రీ సవరన్ నాగభూషణము గారు, సోదరమిత్రుడు గోపిరెడ్డి అచ్చట ఉండిరి. నేను గురజాలలో ఉండుట వలన ఇచ్చటికి వచ్చుట జరగలేదు. మాస్టర్ గారు ముందుగానే ఈ యజ్ఞాంతమున వర్షము కురియునని భక్తులతో ప్రకటించినని గోపిరెడ్డి తెలుపుచున్నాడు.
బహుశా ఆ కాలమున వర్షాభావ పరిస్థితి ఏర్పడి ఉండవచ్చును. శ్రీవారు భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణులను ఉద్దేశించి ప్రజాహితమును సంకల్పించి క్రతువును నిర్వర్తించిరి. సాయంకాలము యజ్ఞము పరిసమాప్తి అగునప్పటికీ ఇక వర్షము కురియునని శ్రీవారు మరలా ఒకసారి ఉద్ఘోషించిరి. వారి పలుకులు యథార్థములైనవి. వెంటనే కుంభవృష్టి కురిసినది. లోకశ్రేయస్సును కాంక్షించి శ్రీవారు సంకల్పించిన క్రతువు సద్యఫలమంతమగుట వింత కాదు. యజ్ఞము, యజ్ఞకర్త, యజ్ఞపురుషుడు, యజ్ఞఫలభోక్త అంతర్యామియే. అన్నీ ఆయనే, అన్నీ భగవంతుడే. అంతర్యామిగా నిలిచిన మాస్టరు గారి సంకల్పము నెరవేరకుండునా? తదనంతర కాలమున మాస్టర్ గారు తాను రచించిన పురుషమేధము అను నవలలో అక్రూరుడు తాను నిర్వర్తించిన ఒక యజ్ఞమును శ్రీకృష్ణుని తాను నిర్వర్తించిన ఒక యజ్ఞమునకు శ్రీకృష్ణుని వ్యాసుని ఆహ్వానించననియు అతిశయమును త్యజించి వ్యాసుని సూచన మేరకు శ్రీకృష్ణుని శరణందెననియు వాసుదేవుని అనుగ్రహమున కుంభవృష్టి కురిసిననియు కథాకథనము గావించిరి. పురుషమేధంలో వస్తుందండి మనకి. శ్రీకృష్ణుడిని యజ్ఞపురుషుడుగా ఎప్పుడైతే అర్చన చేస్తాడో అప్పుడు కుంభవృష్టి కురుస్తుంది. శ్రీవారి సంకల్పానుసారము ఎప్పుడు ఎవరైనను ఒక మంచి పనిని నిర్వర్తించినచో శరణాగతులైన వారికి వారి సన్నిధి ప్రకాశించుటలోను ఆ పని సఫలమగుటలోనూ ఎట్టి సందేహము లేదు. మనము కోరినది కాక ఆయన సంకల్పము అనుసరించినదై మనము చేయము కార్యము ఉండవలేను. యజ్ఞో వై విష్ణు పర్జన్య పావనోనిలః అని ఇక్కడ మనకి రిఫర్ చేస్తూ ఉన్నారండి. కనుక మనం కోరింది కాక ఆయన సంకల్పాన్ని అనుసరించినదై మనము చేసేటువంటి పని ఉండాలి అంటున్నారండి. ఇంతటితో ఈ అంశం పూర్తయితుంది. తర్వాతి అంశము Master MN గారి చరణ సన్నిధి. ఇది కూడా చాలా ఆసక్తికరమైనటువంటి విషయం అండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. Master MN గారి చరణ సన్నిధి ఎట్లా కలిగింది అనేటువంటి తెలియజేస్తూ ఉన్నారండి. 1962లో బీఈడీలో ప్రవేశము నేను కోల్పోవుటచే చేయునది లేక నేను గురజాలలో స్వగృహమున 10, 11వ తరగతి విద్యార్థులకు ట్యూషన్లు చెప్పసాగితిని. ఇందుకు గాను నాకు ఎక్కువ సహకరించినది మిత్రుడు గోపిరెడ్డి.
మా చిన్నప్పటి ఉపాధ్యాయులు శ్రీ ఘటం వెంకటకృష్ణయ్య గారు, మా ఊరిలో శ్రీ దిడుగు గోపాలకృష్ణమూర్తి గారనే ప్లీడర్ గారు, Master MN గారి శిష్యులుండేవారిని పూర్వమే మనవి చేసి ఉన్నాను. వారు అంటే ఈ దిడుగు గోపాలకృష్ణమూర్తి గారు అనేటువంటి ఆయన ప్లీడర్ గారు 1953లో దేహము విడిచిరి. వారి ధర్మపత్ని శ్రీమతి లక్ష్మీ నరసమ్మ గారు గొప్ప సాధకురాలు. ఆమెయు Master MN గారి శిష్యులే. వాళ్ళ భర్త ఎంఎన్ గారి శిష్యులు కదండి, అందువల్ల ఈమె కూడా ఎంఎన్ గారి శిష్యులేట. ఆమె సనాతన ధర్మ సంప్రదాయములను పాటించుచునే సివివి గారి యోగ మార్గమున పయనింపసాగినది. Master MN గారికి ఎన్నో పర్యాయములు ఆతిథ్యమునొసగిన భాగ్యశాలిని ఆమె. వారి ఇంటి విశాల ప్రాంగణము వివిధ తరు సంశోభితమైన ఉద్యానవనముగా తీర్చబడినది. అందు Master MN గారు 3 పర్యాయములు డిసెంబర్ కాల్, మేకాల్ ఉత్సవములను నిర్వహించిరట. సుమారు 1000 మంది సాధకులు వీరి గోష్ఠులలో పాల్గొనిరట. లక్ష్మీ నరసమ్మ గారికి నా పైన ఎనలేని వాత్సల్యము. వారి కుమార్తె చిలసౌ రోహిణి నా సహపాఠి. ఈమె ప్రఖ్యాత రచయిత శ్రీ అక్కిరాజు రమాపతిరావు గారి ధర్మపత్ని. మా అమ్మగారు కొంతకాలము 1962లో గుంటూరులో ఉన్నారు. నేను తీరిక వేళల్లో లక్ష్మీ నరసింహ గారింటికి వెళ్ళి ఆమె సన్నిధిన గడుపుచుండెడివాడను. ఆమె భర్త వెళ్ళిపోయిన పిదప ఆర్థిక బాధలలో చిక్కినది. అయినను master cvv ఎంఎన్ గారల పాదపద్మములపై భక్తి చెదరక ఉపాసన చేయుచున్నది. ఆమె నాతో వారిరువురిని గూర్చియు ఎంఎన్ గారి సన్నిధికి సంబంధించిన స్మృతులను గూర్చియు నాతో ముచ్చటించుచుండెడిది. నేను ఆ మాస్టర్లు భౌతికముగా లేకున్నను వారి సన్నిధిని ఆమె సంభాషణలలో అనుభవించితిననుటలో అతిశయోక్తి లేదు. ఎంఎన్ దంపతుల ప్రేమను గూర్చి ఈమె నాతో చెప్పిరి. ఎంఎన్ గారు వారి ఇంట ప్రాంగణమున ప్రార్థనా గోష్ఠి నిర్వహించినప్పటి రోజుల్లోని ఒక విశేషము, వారు ప్రేయర్ను పఠించి కనులు మూయగనే సాధకులెల్లరికీ మైమరపు కలిగడిదట. ఎంఎన్ గారటండి ప్రేయర్ చెప్పి కళ్ళు మూసుకోగానే సాధకులందరికీ ఒకానొక మైమరపు వచ్చేదిటండి.
దివ్యానందాబ్ధిలోకి ప్రవేశించడివారట. ఏదియో దివ్యనాదము వినిపించినప్పటి పారవస్యము కలిగడిదట. సుమారు 2-2.5 గంటలైన పిమ్మట Master MN గారు లేచి ఒక చెంబులో నీరు తీసుకొని ఒక్కొక్క సాధకుని శిరస్సుపై చల్లుచూ వెళ్ళెడివారట. ఆ నీరు పడిన తర్వాత గాని ఆయా సాధకులకు మెలకువ వచ్చేటిది కాదట. ఇదొక యోగనిద్ర వంటి స్థితి. Master MN గారు సిగరెట్టు త్రాగడివారట. వారు సిగరెట్టు త్రాగుట అధిక్షేపము చేయరాదని లక్ష్మీ నరసమ్మ గారు నాతో చెప్పిరి. ఆయన ధూమపానము చేయుచున్న దృశ్యము కూడా మనోహరముగా ఉండేదిదట. ఆమె తన అనుభవమును ఉగ్గడించినది. ఆ దృశ్యము ఫోటో కూడా తీయబడినది. ఆయన ధూమపానము చేయుచున్న తరి వెలువడు పొగ దివ్య సుగంధ పరిమళముతో కూడి అతటి వారలకు ధ్యాన స్థితి అప్రయత్నముగా కలిగేటిది. ఎంఎన్ గారు మంచి చమత్కార సంభాషణ చతురులట. వారి నిర్యాణ సమయమును గూర్చియు ఈమె నాతో ఇట్లు చెప్పిరి. ఎంఎన్ గారు ఒంగోలులో ప్లీడర్ గారు, ఆంధ్రకేసరి ప్రకాశం పంతులు గారి మేనల్లుడు. కోర్టు నుండి ఇంటికి వచ్చి ప్రార్థన చేయు గదిలోనికి వెళ్ళి కోటు విప్పిరట. భార్యను పిలిచి మంచినీరు కాఫీ తెమ్మనిరట. ఆమె వానిని తెచ్చు లోపల ఆగదిలోనే చాపపై పరుండి దేహమును అవలీలగా ఉర్వారకమును వలె విడిచిరట. అట్టి యోగ పుంగవుని గూర్చి ఆమె భక్త్యావేశముతో ముచ్చటించుచుండెడిది. నాకు వారి సాన్నిధ్యము ఆమె ప్రసాదించినది, లేదా ఈ తల్లి ద్వారమున వారే నన్ను అనుగ్రహించిరనుట వాస్తవము. ఇంకనూ ఇట్టి విశేషములను గూర్చి ముచ్చటించుటకు ఇది సందర్భము కాదు అని అంటూ ఉన్నారండి. అంటే ఇంకా విశేషాలున్నాయి, ఇది సందర్భం కాదు, ఇంకో సందర్భంలో చెప్తాను అన్న అర్థం అండి ఇక్కడ. ఇంతటితో ఈ అంశం కూడా పూర్తయిందండి. Master MN గారి చరణ సన్నిధి అనేటువంటి అంశం కనుక ఆయన సాన్నిధ్యము పున్నయ్యశాస్త్రి గారికి ఎట్లా కలిగింది అనేటువంటి తెలియజేశారు. తర్వాత అంశం mother venkamma గారు, ఆ అంశాన్ని తెలియజేస్తున్నారండి పున్నయ్యశాస్త్రి గారు. గురజాలలోని లక్ష్మీ నరసింహ గారింటికి మదర్ గారు కూడా, అనగా master cvv గారి సహధర్మచారిణి శ్రీమతి వెంకమ్మ గారు కూడా వచ్చిరట. ఆవిడ కూడా వచ్చేవాళ్ళటండి ఈ లక్ష్మీ నరసింహ గారింటికి. ఒకసారి Master MN గారు తన వెంట ఈమెను తీసుకొని వచ్చిరట.
మదర్ గారి సన్నిధిలో ప్రార్థన చేయు భాగ్యము లక్ష్మీ నరసమ్మ గారికి గురజాలలోని కొందరు సాధకులకు కలిగినది. మదర్ గారికి ఆతిథ్యము 3 రోజుల పాటు నెరపిన మహాధన్యురాలు లక్ష్మీ నరసమ్మ గారు. ఈమె సంభాషణలలో వాత్సల్యములో నాకు మదర్ గారి అనుగ్రహము లభించినది. అంటే ఈ ఎంఎన్ గారి అనుగ్రహము సాన్నిధ్యము, అట్లాగే mother venkamma గారి అనుగ్రహము సాన్నిధ్యము పున్నయ్యశాస్త్రి గారికి లభించినాయి. ఎట్లా లభించినాయి? లక్ష్మీ నరసమ్మ గారి ద్వారా లభించినాయి అని చెప్తున్నారండి. మదర్ గారి ధ్యాన నిష్ట గాఢమట. ఆమె మహాతపస్వినియగు తేజోమూర్తి అని లక్ష్మీ నరసమ్మ గారు నుడివిరి. ఎవరిని చేపట్టిన పిదప శ్రీ కంచుపాటి వీర వెంకటస్వామిరావు గారు master cvv గారుగా సాధకులకు సాక్షాత్కరించి యోగ ప్రస్తార ప్రారంభము కావించిరో, ఎవరు దివ్యలోక విహారిణియో, ఎవరు తారకాగ్రహములందు సూక్ష్మ శరీరయానము గావించి అందలి విశేషముల విజ్ఞానము గడించిరో, ఎవరి అవతరణము వ్యక్తి కుండలిని యొక్కయు విశ్వకుండలిని యొక్కయు అనుసంధాన ప్రక్రియకు దోహదకారియో, ఎవరు బ్లావట్స్కీ మాత జీవలక్షణములను పుణికి పుచ్చుకొన్నదని ఈకే గారిచే కీర్తింపబడినదో, ఎవరు వందల మంది సాధకుల పాలిటి అన్నపూర్ణయో, ఎవరు ఓంకారస్థితగాను వేదాత్మకమగు తేజస్సు రూపమెత్తిన దానిగాను, ఎవరు స్వర్గస్థితిలయకారిణిగాను, ఎవరు master cvv గారి అనుగ్రహ రూపిణి అయిన మోక్షప్రదాయినిగాను భక్తులచే నుతింపబడినదో అట్టి వెంకమ్మ తల్లి గారి చరణ ధూళితో పునీతమైన స్థలి లక్ష్మీ నరసమ్మ గారి గృహ ప్రాంగణము అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. చూడండి, వెంకమ్మ గారి గురించి ఎంత చక్కగా ఇచ్చారు. ఇక్కడ మళ్ళీ ఒక్కసారి కనుక మనము ఈ సెంటెన్సెస్ చూసుకుంటే ఈ సెంటెన్సెస్ శ్రీ గంధం సీతాపతి శర్మ గారు master cvv గారిపై తాను రచించిన శతకమున మదర్ను ఇట్లు కీర్తించిని అంటున్నారండి. అంటే గంధం సీతాపతి శర్మ గారు అనే ఆయన ఒక ఆయన ఉన్నారు. ఆయన master cvv గారిపై శతకమును రచించారు. అందులో వెంకమ్మ గారు, mother venkamma గారును ఇట్లా కీర్తించారు అని ఆయన కీర్తించిందంతా మనకి ఇక్కడ తెలియజేస్తున్నారండి.
ఒక్కొక్క వాక్యం చూద్దాం. ఆమె మహాతపస్వినియగు తేజోమూర్తి అని లక్ష్మీ నరసమ్మ గారు నుడివిరి. ఎవరిని చేపట్టిన పిదప శ్రీ కంచుపాటి వీర వెంకస్వామిరావు గారు master cvv గారుగా సాధకులకు సాక్షాత్కరించి యోగ ప్రస్తార ప్రారంభము గావించిరో. ఎందుకంటే master cvv గారి జీవితంలో అనేక మలుపులు, ఆ మలుపులలో ప్రధానమైన మలుపు ఈ వెంకమ్మ గారి వివాహం తర్వాత జరిగిందండి. ఆయన యోగా సాధనలో ఆయనకి గాఢత లభించింది. కనుక master cvv గారుగా అంటే అప్పటి వరకు శ్రీ కంచుపాటి వీర వెంకస్వామిరావు గారు, ఆయన తర్వాత మాస్టర్ సివివిగా రూపాంతరం చెందటానికి ఈవిడ సాహచర్యము దోహదమైందని మనకి master cvv అనేటువంటి పుస్తకంలో master E.K గారు రచించిన విషయం కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చండి. ఇదే వాక్యాన్ని master E.K గారు కూడా చెప్పారు. ఎవరు దివ్యలోక విహారిణియో, ఎవరు తారకాగ్రహములందు సూక్ష్మ శరీరయానము గావించి అందలి విశేషముల విజ్ఞానమును గడించిరో. ఎందుకంటే cvv గారు ఈమె స్థూల దేహం నుంచి సూక్ష్మదేహాన్ని వేరు చేసి ఈ తారకా గ్రహములందు పంపించి, అంటే ఈ సూక్ష్మదేహాన్ని పంపించి అందలి మంత్రాక్షరాలను వివిధమైనటువంటి అన్నివేశాలను రాబట్టారు, తెలుసుకోగలిగారండి. కనుక ఎవరి అవతరణము వ్యక్తి కుండలిని యొక్కయు విశ్వకుండలిని యొక్కయు అనుసంధాన ప్రక్రియకు దోహదకారియో. మరి ఈవిడ సాహచర్యం ద్వారా ఇన్ని ఈయన లోకానికి తెలియచేశారు కాబట్టి ఈవిడ అవతరణము వ్యక్తి కుండలిని యొక్కయు విశ్వకుండలిని యొక్కయు అనుసంధాన ప్రక్రియకు దోహదమైంది అంటున్నారు. ఎవరు బ్లావట్స్కీ మాత జీవలక్షణములను పుణికి పుచ్చుకొన్నదని ఈకే గారిచే కీర్తింపబడినదో. మేడం బ్లావట్స్కీ అంశ వెంకమ్మ గారు అని కూడా చెప్తారండి. వందల మంది సాధకుల పాలిటి అన్నపూర్ణయో అంటున్నారు. ఎందుకంటే అనేక మంది వాళ్ళ ఇంటికి వస్తూ ఉండేవాళ్ళు, అనేక మందికి ఆవిడ అన్నపూర్ణగా అన్నం పెట్టింది. ఎవరు ఓంకార స్థితగాను వేదాత్మకమగు తేజస్సు రూపమెత్తిన దానిగాను, ఎవరు స్వర్గస్థితిలయకారిణిగాను, ఎవరు master cvv గారి అనుగ్రహ రూపిణి అయిన మోక్షప్రదాయినిగాను భక్తులు చే నుతింపబడినదో అట్టి వెంకమ్మ తల్లి గారి చరణ ధూళితో పునీతమైన స్థలి లక్ష్మీ నరసమ్మ గారి గృహ ప్రాంగణము అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక ఇంతటితో ఈ అంశం కూడా పూర్తయింది. రేపటి రోజున మనము నాకు master cvv ప్రార్థనోపదేశము అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.